మన మైసూర్ పాక్కి ఒక కప్పు శనగపిండి తీసుకున్నానండి. మనము ఇప్పుడు ఇదే కప్పుతో పంచదార కూడా తీసుకున్నాం, ఒకటిన్నర కప్పు. ఒకటిన్నర కప్పు పంచదార తీసుకున్నా. ముప్పావు కప్పు వాటర్ తీసుకున్నా. ఇప్పుడు ఈ పంచదారని పాకం పట్టుకుందాం. తీగ పాకం వచ్చేంత వరకు ఉంచి అప్పుడు మనం శనగపిండి వేసుకుందాం. తీగ పాకం పట్టుకోవాలండి పాకాన్ని. మనకు ఈ పాకం రెడీ అయ్యేలోపు పక్క స్టవ్ మీద ఒక లీటర్ ఆయిల్ పెట్టుకొని బాగా మరిగించుకోవాలండి. ఇది చూసారు కదా, ఇలా తీగ పాకం రావాలండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా శనగపిండిని ఇందులో వేసుకుంటూ కలుపుకుందాం.
బాగా కలపాలి, ఆపకుండా.
కలపాలి మరి,
చెప్తారు.
కలిపితేనే మైసూర్ పాక్ అంతా కలుపుతూ ఉండాలి, ఉండ రాకుండా.
మనం ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తుంది మైసూర్ పాక్. ఆయిల్ ఇలా మరగాలండి బాగా. చూస్తున్నారు కదా ఎలా మరుగుతుందో. ఇప్పుడు ఈ వేడి ఆయిల్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మన మైసూర్ పాక్ని కలుపుకోవాలి బాగా పిండిలో.
చూశారు కదండి, ఇలాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా ఆయిల్ పోసుకుందాం.
మెల్లిగా నా మీద పడుతుంది.
దూరం కూర్చోవాలి, ఆయిల్ చిట్లిద్ది.
అవునా?
మనము ఈ స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలండి. పెట్టుకొని మనం దీన్ని పిండి కలుపుకోవాలి. ఆయిల్ మాత్రమే వేడిగా ఉండాలి బాగా ఇలాగ.
ఏదైనా ఇది ఎంత బాగా కలిపితే అంత బాగా వచ్చిద్ది, అంతేనా? అంతా కలపడంలోనే ఉండిద్ది అనుకుంటా. ప్రాసెస్ ఈజీయే కానీ కలపడమే పెద్ద టాస్క్ లాగా ఉందిగా. అది ఉడికిందని ఎలా తెలిసిద్ది? పాకం అది mysorepak రెడీ అయిందని.
బోల్ వస్తుంది ఇదంతా.
ఆహా, అది ఆ పైన ఉంది చూసావా, అలా బోల్ బోల్గా వచ్చిద్దా? అదే గుర్తు మనకైతే. ఉహుం. చూపి.
రెడీ అయిపోయిందండి. ట్రేలో పోసుకుందాం.
మన ట్రేక్ నూనె అదేం రాయాల్సిన అవసరం లేదుగా,
లేదు.
మనకి ఇందులో ఉన్న ఆయిల్ ఇదికే సరిపోతుంది సరిపోతుంది.
ఉమ్.
చూసారు కదండి, ఇలా ఒక ట్రేలో పోసుకున్న తర్వాత మీ దగ్గర కావాలి అంటే ఒక బౌల్లో అయినా పోసుకోవచ్చు అండి, వెడల్పాటిది. ఇప్పుడు ఇలా పోసుకున్నాం కదా, ఒక ఐదు నిమిషాలు దీన్ని పక్కన పెట్టేసేయండి, చక్కగా ఆరిపోతుంది. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి ఎంత బాగా వచ్చిందో మైసూర్ పాక్ అనేది. ఇప్పుడు ఒక చాకు తీసుకొని ఇలా కట్ చేసుకోండి, మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. మా వారైతే కొంచెం పెద్ద పెద్ద పీసులుగా కట్ చేస్తున్నాడు, ఇంట్లోకే కదా అని చెప్పేసి. మీరైతే మీకు కావాలంటే కొంచెం చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. కట్ చేసేటప్పుడు మాత్రం బాగా డీప్గా కట్ చేయండి, అప్పుడే మనకి పీస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మళ్ళీ ఆరిపోయిన తర్వాత అయితే మాత్రం మనం కట్ చేసుకోవడానికి రాదండి. మనం ఐదు నిమిషాలు కరెక్ట్గా ఐదు నిమిషాలు అయితే సరిపోతుంది. ఐదు నిమిషాల తర్వాత ఇలా కట్ చేసేసుకోవచ్చు. చూసారు కదా మన మైసూర్ పాక్ అనేది ఎంత బాగా వచ్చిందో చూడండి. మీరు కూడా ఇంట్లో ఇలాగే ట్రై చేయండి. మనం చెప్పిన కొలతలు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. అండ్ అన్నీ కూడా అదే ఫాలో అవ్వండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత గుల్లగుల్లగా ఉందో మైసూర్ పాక్ అయితే మాత్రం. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.